నామకరణం బారసాల. బాబు కానీ పాప కానీ పుట్టిన పదకొండవ రోజున పురిటి శుద్ధి అవుతుంది. పదకొండవ రోజున పుణ్యాహవచనం చేస్తారు. పూజారిని ఇంటికి పిలిచి వారి ఆధ్వర్యంలో వినాయకుని పూజ చేసి పుణ్యాహవచనం పూజ చేసి ఆ నీటిని ఇల్లు అంతటా జల్లుతారు. ఇంట్లోని వారిని కూడా శుద్ధి చేస్తారు. దీనిని జాత శౌచం అని కూడా అంటారు. ఈ తంతు పూర్తయ్యాక బిడ్డకు నామకరణం ఎప్పుడు చేయాలి అనేది నిర్ణయింపబడుతుంది. నామకరణం రోజున బిడ్డ పుట్టినరోజు నాటి తిథి, వారం, నక్షత్రం వంటివి పరిశీలించి గ్రహశాంతి కానీ, హోమం కానీ, నవగ్రహ పూజ కానీ, నక్షత్ర శాంతి కానీ చేయాలా అని జ్యోతిష్య పండితులను అడిగి నిర్ణయిస్తారు. అవి జరిగిన తర్వాత నామకరణం వేడుక చేసి బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమం జరుపుతారు. దీనిని బారసాల అని కూడా అంటారు. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే ఆచారం కూడా ఉంది. బాబు కానీ పాప కానీ పుట్టిన నక్షత్రం అశ్విని నుండి రేవతి వరకు గల ఇరవై ఏడు నక్షత్రాలలో అన్ని నక్షత్రాలకు శాంతి పూజలు, నవగ్రహాలలో గ్రహ జపం, హోమం వంటివి ఉండవు. కనుక బారసాల ఎప్పుడు ఎలా చేయాలి అనేది జ్యోతిష్కుని లేదా పంచాంగకర్తను అడిగి నిర్ణయం చేసుకోవాలి. నామకరణం బారసాల ఎప్పుడు చేయాలి? బాబు పాప తల్లి పుట్టింట్లో అంటే అమ్మమ్మ తాత ఇంట్లో చేస్తారు. బాబు కానీ పాప కానీ పుట్టిన ఇరవై ఒకటవ రోజున చేయాలి. బిడ్డ పుట్టిన ఇరవై ఒకటవ రోజు, ఇరవై మూడు కానీ, ఇరవై ఐదు కానీ, ఇరవై ఏడు రోజులలో కానీ, మూడవ నెలలో కానీ చేస్తారు. ఇతర ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ ఉంటే బిడ్డ పుట్టిన మొదటి సంవత్సరం లోపల ఈ వేడుక జరపాలి. బాబు లేదా పాప పుట్టిన నాటి నుండి ఇరవై ఒకటవ రోజు, ఇరవై మూడు కానీ, ఇరవై ఐదు, ఇరవై ఏడు వంటి రోజులలో చేయడానికి కుదరకపోతే కనుక సిద్ధాంతి గారిని అడిగి ముహూర్తం నిర్ణయించి ఆ ప్రకారం నామకరణం వేడుక జరపాలి. బిడ్డ పుట్టాక పదకొండవ రోజున పుణ్యహవచనం పూర్తి అయిన తర్వాత పుట్టిన బాబుకు లేదా పాపకు ఏ పేరు పెట్టాలి అనేది నిర్ణయిస్తారు. దీనినే వ్యవహారిక నామం అంటే వాడుక పేరు అని అంటారు. బాబు లేదా పాపకు పేరు నిర్ణయించడం ఐదు రకాలు. ఒకటి, జన్మ నక్షత్ర ప్రకారం. పుట్టిన నక్షత్రం పాదాన్ని బట్టి ఏ అక్షరంతో మొదలయ్యే పేరు పెట్టాలో నిర్ణయించబడుతుంది. ఉదాహరణకు అశ్విని నక్షత్రం నాలుగవ పాదంలో పుడితే లా అక్షరంతో పేరు నిర్ణయించాలి.
రెండు, పుట్టిన నెల ప్రకారం బాబు లేదా పాప పుట్టిన తెలుగు నెలల ప్రకారం ఈ పేరు నిర్ణయిస్తారు. ఉదాహరణకు చైత్ర మాసంలో బాబు పుడితే చైతన్య అని, పాప పుడితే చైత్రి అని నిర్ణయిస్తారు. మూడవ విధానం, కుటుంబ సంప్రదాయాన్ని బట్టి పేరు. ముత్తాత, తాత, అమ్మమ్మ, నాయనమ్మ వంటి పెద్దల పేరు పెట్టడం నిర్ణయిస్తారు. నాలుగవ విధం, ఇంటి కులదైవం పేరు కానీ దేవుడికి నీ పేరు పెడతా అని మొక్కుకుంటే కనుక ఆ దైవం పేరు పెడతారు. ఐదవ విధానం, కొందరిలో తరాల నుండి మేధస్సు, సంగీతం, పాండిత్యం వంటి వాటితో పేరు ప్రఖ్యాతులు ఉంటే కనుక వాటికి అనుగుణంగా పేరు నిర్ణయిస్తారు. పుట్టిన సంతానం కోల్పోవడం జరిగితే దుష్ట శక్తుల నుండి రక్షణకు విడ్డూరంగా అనిపించే పేర్లు పెడతారు. బాబు పాపకు ఈ మూడు పేర్లు తప్పకుండా పెడతారు. పై ఐదు విధానాలలోనూ మూడింటిని తప్పకుండా పెట్టాలి. ఒకటి, నామకరణం రోజున బాబు పాప తండ్రి ఒక పళ్ళెంలో పోసిన బియ్యంలో బంగారు ఉంగరంతో పేరు రాయాలి. ఒక పళ్ళెంలో పోసిన బియ్యాన్ని ఎడమ నుండి కుడివైపుకి మూడు భాగాలుగా చేస్తూ మూడు గీతలు గీస్తారు. మొదటి భాగంలో ముందుగా శ్రీ అనే అక్షరం రాయాలి. దాని కింద బిడ్డ పుట్టిన తెలుగు మాసం ప్రకారం ఏ పేరు అవుతుందో అది రాయాలి. రెండవ భాగంలో బాబు లేదా పాప పుట్టిన నక్షత్ర ప్రకారం వచ్చే పేరు రాయాలి. మూడవ భాగంలో వ్యవహారిక నామం అంటే అందరూ పిలిచే పేరు. ఈ పేరు పైన చెప్పిన ఐదు విధాలుగా కానీ తమకు నచ్చిన మరొక ఇష్టమైన పేరు కానీ రాయాలి. ఇలా పేర్లు రాసిన తర్వాత వ్యవహార నామం కింద మళ్ళీ శ్రీ అని రాస్తారు. పైన చెప్పిన ప్రకారం తెలుగు మాసం ప్రకారం పెట్టాల్సిన పేరు, నక్షత్ర ప్రకారం పెట్టాల్సిన పేరు వివరాలు ప్రతి తెలుగు పంచాంగంలోనూ ఉంటాయి. పంచాంగం అందుబాటులో లేకపోతే కనుక సమీపంలోని సిద్ధాంతి గారిని అడిగి తెలుసుకునవచ్చును. ఇలా పేరు పెట్టడం పూర్తయ్యాక తండ్రి పెట్టిన పేరును బాబు లేదా పాప చెవిలో మూడుసార్లు చెబుతాడు. అమ్మాయి అమ్మా నాన్నలు అల్లుడికి, అమ్మాయికి, బిడ్డకు కొత్త బట్టలు పెట్టాలి. తర్వాత వేడుకకు వచ్చిన బంధువులు, మిత్రులు బాబు లేదా పాపకు బహుమతులు ఇచ్చి మంచి పేరు సంపాదించుకోవాలని, గొప్ప వ్యక్తి కావాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తూ దీవిస్తారు. ఈ నామకరణం రోజునే బిడ్డను ఉయ్యాలలో వేయడం వేడుక కూడా చేసే ఆచారం కొన్ని ప్రాంతాలలో ఉంది. అటు తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం, బంధువులకు భోజనం, బహుమతులు ఇవ్వడం చేస్తారు.
ఈ వీడియోలోని అంశం మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. Thank you.